కడియపులంక నుంచి పువ్వులు తీసుకొచ్చానండి ఈరోజు జనవరి ఫస్ట్. చాలా చౌకగా ఉన్నాయి. నేనైతే చాలా పెరంగా ఉన్నాయి, ఇంకా కొనలేదు. నేను వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు అడిగితే ఆ చామంతి పూలు తెల్ల పూలు కేజీ అరవై అండి, పసుపు పూలు ఆహా తెల్ల పూలు డెబ్బై, పసుపు పూలు అరవైకి ఇచ్చాడండి. ఇవి మాత్రం నూట యాభై రూపాయలు రెండుని, ఎర్ర గులాబీ గోల్డ్ స్పాట్ కలరు. మొత్తం మూడు కేజీలు అండి పూలన్నీ. మూడు కేజీలకి రెండు వందల ఎనభై రూపాయలు అయ్యింది. చూడండి ఎంత చౌకగా ఉన్నాయో. నన్నైతే చాలా పెరంగా ఉన్నాయి. నేను నిడదవోలు మా అమ్మాయి గారి ఇంటికి వెళ్ళేటప్పుడు అయితే అడిగితే చాలా రేట్లు చెప్పేశారు. ఈరోజు వచ్చేటప్పుడు తీసుకొచ్చానండి, అంటే దేవుడికి అందరికీ ఇచ్చుకుందామని.